ఆ హీరో వల్లే ఉదయ్ కిరణ్కు ‘నువ్వు నేను’ ఛాన్స్, కుండ బద్దలు కొట్టిన తేజ. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే స్టోరీ తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది. ఒక దర్శకుడి నిజాయితీ, ఒక హీరో కెరీర్ వెనుక ఉన్న అసలు నిజం. అదేంటంటే, ఉదయ్ కిరణ్కు ‘నువ్వు నేను’ సినిమాలో ఛాన్స్ ఎలా వచ్చింది, ఆ ఛాన్స్ వెనక అసలు కారణం ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు డైరెక్టర్ తేజ. ఫ్రెండ్స్, ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన తేజ తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి చాలా క్లియర్గా చెప్పారు. సినిమా ఇండస్ట్రీలో శాశ్వతంగా ఎవ్వరూ ఉండరు. వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు, కానీ ఇండస్ట్రీ మాత్రం ముందుకు సాగుతూనే ఉంటుంది. ఎన్టీఆర్, ఎస్వి రంగారావు, సావిత్రి వంటి దిగ్గజాలు లేకపోయినా ఇండస్ట్రీ నిలబడిందని తేజ గుర్తు చేశారు. అలాగే దాసరి నారాయణరావు లాంటి పెద్ద దర్శకుడు లేకపోవడం ఇప్పటి ఇండస్ట్రీకి ఒక లోటుగా కనిపిస్తోందని చెప్పారు. చిత్రం సినిమాతో దర్శకుడి దర్శకుడిగా తేజ ప్రయాణం తేజ దర్శకుడిగా తన కెరీర్ను ప్రారంభించింది. చిత్రం సినిమాతో మొదట వేరే హీరోని అనుకున్నా చివరికి ఉదయ్ కిరణ్నే హీరోగా ఫిక్స్ చేశామని తెలిపారు. ఉదయ్ కిరణ్ అమాయకుడు, మంచివాడు, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. అందుకే తనతో పనిచేయటం చాలా ఈజీగా అనిపించిందని తేజ అన్నారు. ముప్పై రోజుల్లో సినిమా, ముప్పై ఒకటి రోజుల్లో పూర్తి. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం, చిత్రం సినిమాను ముప్పై రోజుల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తేజ చెప్పారు. చివరకు సరిగ్గా ముప్పై ఒకటి రోజుల్లో షూటింగ్ పూర్తి చేశామని తెలిపారు. ఈ విషయం తేజ ప్లానింగ్కి, ఉదయ్ కిరణ్ కమిట్మెంట్కి నిదర్శనం. ఇప్పుడు అసలు కీలక విషయానికి వస్తే, ‘నువ్వు నేను’ సినిమా విషయానికి వచ్చేసరికి తేజ ఒక పెద్ద నిజాన్ని బయటపెట్టారు. మొదట ఈ సినిమాకు హీరోగా మాధవన్ను అనుకున్నారట. కానీ మాధవన్ తెలుగు సినిమాలు చేయనని స్పష్టంగా చెప్పడంతో ఉదయ్ కిరణ్కు అవకాశం వచ్చిందని తేజ చెప్పారు. అంటే ఉదయ్ కిరణ్కు ‘నువ్వు నేను’ ఛాన్స్ అనుకోకుండా వచ్చిన అవకాశం. ఈ సినిమాలో హీరోయిన్ ఎంపిక ఎంపికపై కూడా తేజ తన అభిప్రాయాన్ని చెప్పారు. తనకు డిమాండ్లు చేసే అమ్మాయిలు వద్దు, నటన తెలిసిన అమ్మాయి కావాలి అని స్పష్టం చేశారు. ప్రేమ గుడ్డిది, అందం, కులం, గోత్రం చూడదు అనే డైలాగ్ ద్వారా తన ఆలోచనను సినిమాలో చూపించాలని చెప్పారు. ప్రేక్షకులను కదిలించేది నటన, అందం కాదు అని తేజ క్లియర్గా చెప్పారు. పాటలు, భాషపై తేజ ఆలోచన తేజ మరో ఆసక్తికరమైన విషయం చెప్పారు. తాను చెన్నైలో పెరిగినందువల్ల పెద్ద పెద్ద తెలుగు పదాలు రావని సూటిగా చెప్పారు. అందుకే తన సినిమాలో సింపుల్ తెలుగు, సామాన్యులకు అర్థమయ్యే భాష ఉపయోగిస్తానని తెలిపారు. తన ఆడియన్స్ రిక్షా కార్మికులు, ఆటో డ్రైవర్లు, యువత, మధ్యతరగతి ప్రజలేనని తేజ అన్నారు. ఫ్రెండ్స్, తేజ సినిమా ప్రయాణం చాలా పొడవైనది. రామ్ గోపాల్ వర్మ వద్ద సహాయ దర్శకుడిగా కెరీర్ మొదలుపెట్టి శివ, క్షణక్షణం లాంటి సినిమాలకు పనిచేశారు. ఆ తర్వాత కెమెరామెన్గా రాత్రి, అంతం, మణి లాంటి సినిమాల్లో పనిచేశారు. తర్వాత ముంబై వెళ్ళి హిందీ సినిమాలకు కథలు ఇచ్చారు. ఆ తర్వాత దర్శకుడిగా మారి చిత్రం, జయం, నిజం వంటి హిట్ సినిమాలు తీశారు. ఫ్రెండ్స్, ఒక ఈ స్టోరీ ఒక విషయం చెప్తుంది. ఇండస్ట్రీలో అవకాశాలు అనుకోకుండా వస్తాయి, కానీ వాటిని నిలబెట్టుకోవాలంటే కమిట్మెంట్ అవసరం. ఉదయ్ కిరణ్కు వచ్చిన ఛాన్స్, తేజ లాంటి దర్శకుడి నిజాయితీ, ఒక మంచి సమయం అన్నీ కలిసి సాధ్యమైంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి సినిమా కథలు అండ్ ఇండస్ట్రీ ఇన్ ఇన్సైట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.